మనం వేదయపాలెం గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండపం వస్తున్నాం. అయితే ఇప్పటికి కూడా మొత్తం కూడా ఉదయానికల్లా పూర్తి అవుతుంది. ఇప్పుడు మరికొన్ని భారీ సెట్టింగ్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ యుద్ధ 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 ప్రాతిపదికగా పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నాం ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఈసారి కొత్తగా లేటెస్ట్గా లైటింగ్, సెంట్రల్ లైటింగ్ ఏదైతుందో లైటింగ్ సంబంధించిన కొత్తవి కూడా అప్పటికప్పుడు చేసుకొచ్చి లేటెస్ట్ మోడల్గా బిగిస్తున్నారు. మనం అన్ని లేటెస్ట్ మోడల్గా ఉండే విధంగా ఇక్కడ అన్ని ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం కొత్త లైట్లు మొత్తం లేటెస్ట్ అంటే నెల్లూరు నగరంలో కూడా ఒక కొత్త విందుగా కనిపించేందుకు, కొత్త రకం కనిపించేందుకు కూడా ఇక్కడ భారీ ఏర్పాట్లు కూడా చేశారు. భారీ ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశారు.
ఓరే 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 నువ్వు గమ్ముండవా అబ్బా, ఎంతసేపు అయింది మనల్ని తీయడానికి ఆయన వచ్చింది. బొమ్మను తీ చిన్న.
తీసుకొని బుల్లడు ఇంకేంది, రేపు ఉదయం ఓపెన్ కదా అట్లా.
చూస్తున్నాం మనం వేదయపాలెం సెంటర్ గణేష్ మండపం దగ్గర ఉన్నాం. గణేష్ని కూడా నెల్లూరు నగరంలో కూడా ఎక్కడ లేని విధంగా కూడా ఏంది
వేదాయపాలెం గణేషుడు
ముప్పై మూడు కోటి గణపతి, థర్టీ త్రీ కోటి గణపతి, ముక్కోటి ముక్కోటి దేవత
అంటే ముక్కోటి దేవతలకు సంబంధించిన గణేష్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. మనం చూసినట్టయితే ఇక్కడ ముప్పై మూడు రకాలుగా ఉండే ముక్కోటి అంటే చూస్తున్నాం ముప్పై మూడు ఆకారాలుగా ఒకే వినాయకుడి పైన ముప్పై మూడు ఆకారాలు కనిపించే విధంగా ఇక్కడ భారీగా ఆ గణేష్ని కూడా ఏర్పాటు చేశారు. రేపు ఉదయం కూడా
ఎమ్మెల్యే.
పదకొండు గంటలప్పుడు.
పదిన్నర.
రేపు ఉదయం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వచ్చి తొలి పూజ ఇక్కడ చేస్తారు. అయితే ఇక్కడ పూజ అనంతరం కూడా పూజలు కూడా స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత కూడా అందరూ కూడా ఇక్కడ భక్తులు కూడా కొంతమంది అలాగే Sarvepalli M L A Somireddy Chandramohan Reddy evening Sarvepalli M L A Somireddy Chandramohan Reddy రేపు ఈవినింగ్ వచ్చి కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారని కూడా ఇక్కడ మనకు ఆలయ కమిటీ నిర్వాహకులు కూడా చెప్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు కూడా చెప్ చెప్తున్నారు.
రేపు evening evening ఉత్సవ కమిటీ ఉత్సవ కమిటీ
అయితే మనం చూసినట్టయితే ఒక నెల్లూరు నగరం ఒక కొత్త రకంగా అంటే మనం చూసినట్టు నెల్లూరు నగరంలో ఇంతవరకు ఎక్కడ కూడా ఇలాంటి ప్రతిమ కూడా లేదు. అయితే ఇప్పుడు చూసినట్టయితే మనం ప్రత్యేకంగా ఏదైతే ఉందో ముప్పై మూడు రకాలుగా
ముప్పై మూడు దేవతలు,
ముక్కోటి ముక్కోటి దేవతలు,
ముప్పై ముప్పై
ముప్పై మూడు దేవ
ముక్కోటి ముక్కోటి దేవత.
ముక్కోటి దేవతలు అంటే ఇక్కడ చూసి చెప్పు చెప్పు చెప్పు
ఆ. ఇది ముప్పై మూడు రకాల ప్రతిబింబాలు పెట్టడం జరిగింది.
చెప్పు.
వినాయకుడి పైన ఆంజనేయుల స్వామి కానీ,
పూరి జగన్నాథ్,
పూరి జగన్నాథం కానీ అన్ని రకాలుగా దేవుళ్ళు కలిపి ప్రత్యేకంగా చేయబడింది.
శివుడు.
ఇది వేదపాలెం సెంటర్ నందు
సో ఇప్పటికీ కూడా చాలా వరకు కూడా పూర్తయిన పరిస్థితి ఉంది. నైట్కి నైట్కి మొత్తం కూడా పూర్తయిపోయి రేపు ఉదయాన్నే పదిన్నరకి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇక్కడ వచ్చి తొలి పూజ చేస్తారు. అనంతరం కూడా సాయంత్రం ఈవినింగ్ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా రేపు సాయంత్రం కూడా ఇక్కడికి వచ్చి పూజలు పూజలు అందుకుంటారు. అయితే మనం చూసినట్టే నెల్లూరు నగరంలో మొట్టమొదటిసారిగా ఇలాంటి భారీ సెట్టింగ్తో పాటు ముప్పై మూడు దేవతలతో కూడా చేసిన ఈ ఉత్సవాన్ని కూడా మనం చూసినట్టయితే ఎక్కడ ఇప్పుడు ఇప్పటివరకు అయితే నెల్లూరు నగరంలో కూడా ఎక్కడ లేనిదని కూడా మనం చెప్పుకోవచ్చు.
వేదపాలెం సెంటర్.
పాము పాములు కూడా
అంటే ఈ మన ఈ వినాయకుని వచ్చేసి ముక్కోటి దేవతల వినాయకుడు అని కూడా అంటారు. అయితే చూస్తున్నాం మనం.
చూస్తున్నాం ఏదైతే ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఈ రాత్రి అంతా కూడా ఈ ఏదైతే మొదలుపెట్టిన తాళ నుంచి కూడా ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా దగ్గరుండి ఏ ఏ పనులు ఏ కావాలనేది కూడా వాళ్ళు అందరూ కూడా అంటే ఒక పని ఏదైతే పని స్టార్ట్ చేస్తారో ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా నిద్రపోరనే దాన్ని కూడా మనం ఈరోజు అంటే మనం చాలా దిక్కలు కూడా చూసాం. ఎక్కడ ఉత్సవ కమిటీలో ఒకరిద్దరు ఉంటారు. అయితే అలా కాకుండా ఏదైతే వేదాయపాలెం గణేష్ ఉత్సవ కమిటీకి సంబంధించిన సభ్యులందరూ కూడా ఉంటూ ఇక్కడే ఈ ఉదయానికల్లా పూ పూజలు అందుకునే విధంగా ఏర్పాటు చేసిన కూడా ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తే అంటే నెల్లూరు నగరంలో ఒక కొత్త తరాన్ని కొత్త రకంగా ఉండే విధంగా కూడా భారీ సెట్టింగ్ కూడా చేసిన పరిస్థితి కూడా మనకి వేదాయపాలెం సెంటర్లో ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.
నిలబడి
మాట బాబునా బాబున ఇట్రా.
ఏడే ఏడే
సగం కనిపించాలి, సగం ఫుల్ కనిపించకూడదు. ఫుల్ లే అది.
అయితే ఇక్కడ కమిటీ సభ్యులు ఉన్నారు. కమిటీ సభ్యులను అడుగు ఎలాంటి ఏర్పాట్లు చేశారో మనం కమిటీ సభ్యులను అడుగు కూడా బాబు గారు ఉన్నారు. బాబు సార్ చెప్పండి సార్, ఈరోజు ఈసారి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? మన వేదాయపాలెం సెంటర్లో చూస్తున్న ఇప్పటికే చూస్తే దాదాపు కిలోమీటర్ల దూరం కూడా లైటింగ్ కూడా ఉంది. అయితే ఈ ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేశారు, ఎన్ని గంటలకి రేపు పూజలు అందుకుంటుంది? ఓకే,
ఈ గణేష్ ఉత్సవం మనం పూజ చేసి పదిహేను రోజులైంది. పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు మంది డే అండ్ నైట్ పనిచేస్తూ ఉన్నారు. రేపు ఉదయానికి అందిస్తారు ప్రతి కార్యక్రమం. ఈ మండపం చూస్తేనే మాకే అసలు ఒక సినిమా సెట్టింగ్ లాగుంది. సినిమా సెట్టింగ్ లాగా చేసి బ్రహ్మాండంగా చేశారు. మా ఉత్సవ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఇక్కడ ఉండి దగ్గరుండి పర్యవేక్షించి ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేసి ప్రతి ఒక్క డోనర్కి, ప్రతి ఒక్కరూ మాకు సహకరించిన ప్రజలకి, డోనర్స్కి, ప్రతి ఒక్కరికి, వేదయపాలెం సెంటర్ ప్రజలకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
రేపు ఏ ఏ కార్యక్రమంతో ఏ కార్యక్రమంతో స్టార్ట్ అవుతుంది, ఏ కార్యక్రమం ఉంటుంది రేపు వరకు?
రేపు పూజా కార్యక్రమం మా స్థానిక ఎమ్మెల్యే గారు పూజా కార్యక్రమం ఆరంభిస్తారు. సాయంకాలం ద దర్శనం దర్శనం ఉంటుంది. ప్రసాదాలు మా మా భక్తులు ప్రసాదాలకి అందరం ఏర్పాట్లు చేస్తాం.
సా- సాయంత్రం సర్వేపల్లి ఎమ్మెల్యే గారు సర్వేపల్లి ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పూజకి ఆహ్వానిస్తున్నారు మా కమిటీ సభ్యులు. ఆ రెండు కార్యక్రమాలు ప్రస్తుతానికి రేపు జరుగుతాయి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के,
జై జై.
నరసింహ గారు.
చెప్పండి అన్న.
మీరు ఎటు వచ్చండి, ఒక నైట్ బొమ్మ కనిపించాలి లైట్గా.
అవును అవును చాలు చాలు, వద్దు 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 ఓకే చెప్పండి.
పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరం నుంచి ఈ వినాయక వినాయక చవితి ఉత్సవాలని మా వేదాక వేదాయపాలెం కమిటీ ఫౌండర్ చైర్మన్ చిత్తలూరు సుందరరామరెడ్డి గారు, జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి క్లాస్మేట్, ఇతని ఆధ్వర్యంలో జరుగుతున్నట్టు ఈ ఇతను చేసినటువంటి ఈ వినాయక చవితి ఉత్సవాలని ప్రారంభించిన మేమందరం కలిసికట్టుగా మేము దీన్ని దిగ్విజయంగా కొనసాగిస్తూ ప్రతి సంవత్సరం కూడా దీన్ని మేము నిర్భయంగా కొనసాగిస్తున్నాం. అలాగే ఈ వినాయక చవితి ఉత్సవాలకి మాకు వెన్నంటి ఉండి ప్రోత్సహిస్తూ మమ్మల్ని వెన్నుతట్టి మీకు మేము ఉండమని చెప్పి ప్రోత్సహిస్తున్న మాకు చంద్రబాబు అన్న, మా కమిటీ సభ్యులకి, ముఖ్యంగా మా దాతలు, మాకు వెన్నంటి ఉండి మాకు సహకరిస్తున్న దాతలకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రేపు ఉదయం నుంచి ముప్పై ఏడు తారీఖు దాకా జరిగే ఈ ఉత్సవాలందరూ సింహపురి ప్రజలందరూ దిగ్విజయం చేయవలసిందిగా కోరుచు గణేష్ ఉత్సవ కమిటీ పక్షాన అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के।
వద్దు
ఓకేనా?
వద్దు వద్దులే వద్దులే వద్దులే.
ముందుకు పో.